వరంగల్ నగరంలో చిన్న పిల్లల కిడ్నాపర్లకు పాల్పడుతున్న నిందితులను కాజీపేట పోలీసులు మరియు టాస్క్ ఫోర్స్ పోలీసులు సంయుక్తంగా కలిసి అరెస్ట్ చేశారు. ఈ అరెస్టుకు సంబంధించి Warangal police commissioner Sanpreet Singh media సమావేశం నిర్వహించి వివరాలు వెల్లడించారు.
ఆ, మనకి సంక్రాంతి పండుగ కూడా వస్తుంది కాబట్టి ఆ, ముందుగా అయితే అందరికీ అడ్వాన్స్గా సంక్రాంతి శుభాకాంక్షలు. ఆ, అట్లాగే ఇది సంక్రాంతి పండుగ మనం చూస్తున్నాము, ఇది చాలా వరకు సెలవులు ఉంటాయి. ఆ, ప్రభుత్వం తరఫు నుంచి కూడా స్కూళ్ళకి ఇది వన్ వీక్ హాలిడేస్ అట్లా ఇచ్చారు. సో చాలా వరకు ఫ్యామిలీస్ వాళ్ళ నేటివ్ విలేజెస్కి, ఊర్లలోకి ఎక్కడెక్కడ పోతూ ఉంటారు, మేబీ ఎక్కడ వేరే చోట్ల సెలబ్రేట్ చేసుకోవడానికి. సో ఇలాంటి ప- సందర్భాల్లో ఎందుకంటే ఇది ఇంట్లోకి తాళం వేసుకొని వెళ్తారు. సో మనకి ఇది దొంగతనాలు అండ్ ప్రాపర్టీ ఒఫెన్సెస్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో అవి ఇది జరగకుండా చూసుకోవడానికి, ప్రివెంట్ చేసుకోవడానికి ఆ, ఇది కొన్ని ఇది అవేర్నెస్ కోసం ఇది పాంప్లెట్స్ ఇవి ప్రింట్ చేయడం జరిగింది. సో ఇవి అన్ని పోలీస్ స్టేషన్స్లోకి పంపుతాము. అక్కడ వాళ్ళు లోకల్ కాలనీ అసోసియేషన్స్ అట్లాగే ఏమైనా విలేజ్ ఉంటే ఇక్కడ గ్రామ పంచాయతీకి అది అక్కడ వాళ్ళు డిస్ట్రిబ్యూట్ చేసుకుంటారు. సో వీటిలో బ- బ- దీంట్లో బేసికలీ నార్మల్ కామన్ సెన్స్ బట్టి చే మ- తీసుకోవాల్సిన జాగ్రత్తలు అవి ఉన్నాయి. ముఖ్యంగా నేను చెప్తాను, ఫర్ ఎగ్జాంపుల్ సింపుల్ ఉంటుంది దట్ ఎప్పుడైతే మీరు ఇంటికి వెళ్తున్నారో తాళం వేసుకొని ఆ, ఖచ్చితంగా మీ చుట్టుపక్కల వాళ్ళకి ఇది ఫార్మ్ చేసి వెళ్ళండి. ఏదైతే మీ నేబర్స్ ఉంటారో దట్ వాళ్ళు జస్ట్ ఇది దాని మీద అది దృష్టి కొంచెం పెడతారు. దట్ ఎట్లా ఎట్లా ఉంది, డేలో టూ త్రీ టైమ్స్ అది తాళం చెక్ చేసుకోవడం అట్లా చేసుకుంటారు. సింపుల్, ఇది బేసిక్ ప్రికాషన్ ఇది. సెకండ్ థింగ్ ఏంటంటే ఇది మేము చాలా వరకు చూసినాము అది ప్రాపర్టీ కేసులలో ఆ, ఎవరైతే ఇది మీ వరణలో ఏదైనా పెడతారో, బీరువాలో పెడతారో అది మంచిది. అది బీరువాని తాళం కూడా చేస్తారు, అది కూడా ఇంకా మంచిది. కానీ తాళం చేయి ఏదైతే ఉంటుందో పక్క పక్కనే పరుపు ఉంటుంది, అక్కడ పిల్లో కిందనే తాళం చేయి అక్కడ పెట్టి వెళ్ళిపోతారు. సో అది ఆ, దొంగ కూడా చాలా ఈజీ ఉంటుంది. వచ్చి ఫస్ట్ అది చెక్ చేస్తారు, అక్కడే దొరుకుతుంది, చేసుకొని ఓపెన్ చేసి బ్రేక్ కూడా చేసి అవసరం ఉండదు, ఓపెన్ చేసి తీసుకెళ్తాడు. లేకపోతే కొందరు ఏం చేస్తారు, తాళం చేయి అది లాక్ చేసుకొని బీరువా పైన పెడతారు. సో అది ఇవి రెండు కూడా చాలా కామన్ ప్లేసెస్ ఉంటాయి ఇవి, ఇది తాళం చేయి పెట్టేవి. మూడోది ఏంటంటే తాళం చేయిని గుడిలో పెడతారు, ఇంట్లో ఏదైనా గుడి ఉంటారు. సో ఇది చాలా కామన్ ప్లేస్, అట్లాంటి ప్లీజ్ చేయకండి. మీరు ఒకవేళ మీరు అది జ్యువెలరీ మీది ఖచ్చితంగా ఇంట్లో పెట్టాలి, బీరువాలో పెట్టాలి. సో లాక్ చేసుకుని కీ మీతో పాటు తీసుకెళ్ళండి, మీ దగ్గరనే ఉండాలి అది కీ. లేకపోతే మీకు ఏమైనా వేరే ఏమైనా ట్రస్ట్ వర్తి పర్సన్స్ ఉంటే వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయండి. లేకపోతే ఇంకా బెటర్ ఏంటంటే మీ జ్యువెలరీ అంతా కూడా బ్యాంక్ లాకర్స్లలో పెట్టండి. సో దాని వాళ్ళకి మనం దొంగలకి ఛాన్స్ ఇవ్వద్దు అసలు. అది ఛాన్స్ ఉంటే వాళ్ళు ఈజీగా చేసుకుంటారు. మనం కొంచెం సెల్ఫ్ ప్రొటెక్షన్, సెల్ఫ్ ప్రికాషన్ మనం కూడా తీసుకోవాలి, అది కూడా ఇంపార్టెంట్ ఉంది. సో ఇది ఒకటి బేసిక్ జాగ్రత్త. అట్లాగే ఆ, ఏదైతే తాళం ఏదైతే పెడుతున్నారో ఇంటికి, సో అది లాక్ని కూడా కొంచెం మీరు కవర్ అయ్యేటట్టు ఏదైనా బయట ఏదైనా కర్టెన్ కానీ అట్లాంటివి ఉంటే ఇది ఇంకా మంచిది. ఎందుకంటే ఇది వాళ్ళు తిరిగేటప్పుడు లేకపోతే వాళ్ళకి లాక్ ఉన్నది అని అక్కడ వాళ్ళు చూసుకుంటారు. సో వాళ్ళకి కూడా కొంచెం ఐడియా వస్తుంది దట్ ఇక్కడ అది లాక్డ్ ఉంది, మేము చేయవచ్చు. అట్లాగే వెళ్ళేటప్పుడు ఆ, ఇంట్లో లోపల ఏదైనా లైట్ ఏదైనా ఉంటే లైట్ ఆన్ చేసి పెట్టండి. అన్నీ కూడా అది లైట్లు ఆఫ్ ఉంటే వాళ్ళకి అది ఈజీగా అది ఛాన్స్ దొరుకుతుంది దట్ ఇక్కడ ఎవరు లేరు అని, అండ్ వాళ్ళు ఒఫెన్సెస్ చేస్తారు. సో మిగతాది చాలా డీటెయిల్గా ఇన్స్ట్రక్షన్స్ ఇది ప్యాంప్లెట్లో ఉన్నాయి. సో ఇది కొన్ని బేసిక్ ప్రికాషన్స్ చేస్తే ఆ, మీరు సొంతగా ఇది ఒఫెన్సెస్ కూడా మీరు ప్రివెంట్ చేయగలుగుతారు. మళ్ళీ మా తరపు నుంచి, డిపార్ట్మెంట్ తరపు నుంచి అందరికీ కూడా సంక్రాంతి సంబంధించి శుభాకాంక్షలు. ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే, ఏదైనా ఒఫెన్సెస్ రిపోర్ట్ అయితే దయచేసి ఇమీడియట్లీ మాకు ఇన్ఫార్మ్ చేయండి. Thank you very much.
ఎందుకంటే ఎక్కువ చాలా మంది ఇట్లా పోయే వాళ్ళు ఫేస్బుక్లో, instragram స్టేటస్ నువ్వు అక్కడ ఉన్నావు, ఇక్కడ ఉన్నావు.
నేను అక్కడున్నా, నేను ఇక్కడున్నా.
అలా ఏం అంటే దొంగలకి ఇంకా మెయిన్.
ఆల్రెడీ చైనా మాంజా మీద ఆల్రెడీ మా తరపు నుంచి ఇది కొరడా కూడా చేయడం జరుగుతుంది. సో కొన్ని మన దగ్గర కేసెస్ కూడా ఆల్రెడీ అయినాయి. సో చైనా మాంజా సంబంధించి ఎవరైతే సప్లయర్స్ ఉన్నారు, లేకపోతే అంటే పెద్ద డీలర్స్ కావచ్చు, లేకపోతే చిన్న షాప్స్ కావచ్చు, ఎక్కడ కూడా అది పెట్టకూడదు, చైనా మాంజా అమ్మకూడదు. It is totally banned as per law. And China manja వల్ల ఎంత అది ఎన్వైర్న్మెంట్కి ఎంత నష్టం జరుగుతుంది మీరు అందరికీ తెలుసు. ఆ, మనకు పిట్టలు ఏదైతే ఉన్నాయో వాటికి హాని జరుగుతుంది, చాలా వరకు పిట్టలు చనిపోతాయి. అండ్ కొన్ని కొన్ని సందర్భాల్లో ఇన్ఫ్యాక్ట్ హ్యూమన్ లైఫ్స్ కూడా లైఫ్స్ కూడా లాస్ అయ్యాయి. ఇంతకుముందు బైక్ మీద వెళ్ళేటప్పుడు ఆయనకి సడన్గా అది కనపడకుండా అది చైనా మాంజా డైరెక్ట్గా గొంతు మీద వచ్చేసి ఇది గొంతు కూడా కోసుకోవడం అట్లా అయింది. సో అట్లాంటి ఇన్సిడెంట్స్ కూడా ఉన్నాయి. So China manja it's dangerous from all the aspects. దాంట్లో ఎలాంటి కూడా జస్ట్ అది చిన్నది ఫైవ్ టెన్ మినిట్స్ ఎంజాయ్మెంట్ కోసం నేను ఎవరి మీద అది గెలిచినాము, అది కైట్ ఫ్లయింగ్ గెలిచినాము, ఆ ఫైవ్ టెన్ మినిట్స్ ఎంజాయ్మెంట్ కోసం మిగతా అందరికీ కూడా ఎంత నష్టం జరుగుతుంది అది మనం అందరూ కూడా ఆలోచించాలి. సో అందుకని చైనా మాంజా కూడా వాడకుండా నార్మల్ ఏదైతే ఉంటుందో మాంజా అది వాడండి అందరూ కూడా. అండ్ మంచిగా అది ఎంజాయ్ చేసుకోండి, బట్ రెస్పాన్సిబిలిటీ తోటి ఎంజాయ్ చేసుకోండి అందరూ. Okay, thank you very much.